Hi, welcome back to Day with Siri. So ఈరోజు అయితే నేను Caramel bread pudding అయితే చేస్తున్నాను అనమాట. సో ఇవి ingredients: boiled milk, 2 eggs, sugar, bread. So vanilla essence ఉంటే యూస్ చేసుకోండి, నా దగ్గర అది లేదు కాబట్టి కొంచెం ఇలాచి విత్ షుగర్ నేను గ్రైండ్ చేసుకున్నాను అనమాట. సో ఈజీగా చేసేసుకోవచ్చు అందరూ కూడా.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసారు కదా. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వచ్చేద్దాం. Let's start. ఇప్పుడు బ్రెడ్స్ సైడ్స్కి మనం ఇలాగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే బ్రెడ్ స్లైసెస్ని చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, అలా కట్ చేసుకోవాలన్నమాట చిన్న చిన్నగా. అండ్ ఇప్పుడు ఎగ్స్ బ్రేక్ చేసుకోవాలి. నేను 2 ఎగ్స్ చెప్పాను కదా, 2 ఎగ్స్ బ్రేక్ చేసేసుకోవాలన్నమాట అందులో. అండ్ నెక్స్ట్ బాయిల్డ్ మిల్క్ చెప్పాను కదా, అవి కూడా మనం ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒక like 4 to 5 tablespoon sugar add చేసుకోండి. అండ్ ఇది ఇలాచీ పౌడర్ అన్నమాట. ఒకవేళ మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఏమైనా ఉంటే ఆ ప్లేస్లో యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాను ఫర్ టేస్ట్. ఇప్పుడు అసలైన ప్రాసెస్ మంచిగా బీట్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర బీటర్ లేకపోతే డైరెక్ట్ మనం మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు.
బ్యాటర్ అయితే మనం రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు క్యారమెల్ రెడీ చేసుకోవాలి. ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి.
ఇప్పుడు షుగర్ని మనం కరగబెట్టాలి. సో కొన్ని వాటర్ వేస్తే అదే కరుగుతుందన్నమాట, దాన్ని క్యారమెల్ అంటారు. సో వాటర్ వేసేసి మంచిగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది.
క్యారమెల్ అనేది ఇంకా రెడీ అవుతుంది. ఇదంతా కూడా మెల్ట్ అయిపోవాలి, ఈ షుగర్ అంతా కూడా. టాస్క్ అంటే క్యారమెల్ ప్రిపేర్ చేయడమే, because
దగ్గర దగ్గరగా ఒక 5 to 10 minutes పడుతుంది. మంచిగా కలుపుకోవాలి. అండ్ మాడిపోతే అస్సలు బాగోదు, ఎందుకంటే ఈ పుడ్డింగ్లో మెయిన్ ఇంగ్రీడియంట్ క్యారమెల్ మాత్రమే. యా, ఆల్మోస్ట్ డన్. మనకి క్యారమెల్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు నేనైతే కేక్ మౌల్డ్ ఉంది కదా, దాంట్లో అయితే ఈ క్యారమెల్ని నేను స్ప్రెడ్ చేసేసుకున్నాను. సో స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఆల్రెడీ బ్యాటర్ని తయారు చేసుకున్నాం కదా, ఆ బ్యాటర్ని ఇందులో మనం వేయాలన్నమాట. ఈ కేక్ మౌల్డ్లో స్టవ్ ఆన్ చేసుకొని అందులో వాటర్ పెట్టి, సో నేను ఈ విధంగా పెడుతున్నాను కదా, అలా పెట్టి మనం అంటే సేమ్ లైక్ మూత పెట్టేసి కాసేపు లైక్ ఒక ఈజీగా 10 to 15 minutes పడుతుంది అనమాట. మంచిగా లోపల ఉడకాలి. మనం మధ్య మధ్యలో వచ్చి స్పోక్ కానీ నైఫ్ కానీ పెట్టి చూడొచ్చు. After 15 minutes bread pudding అయితే రెడీ అయిపోయింది. సారీ, Caramel bread pudding అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ రిజల్ట్ ఎలా ఉందో చూపిస్తున్నాను. Ready, 1 2 3, open. Wow, first time చేసినా చాలా బాగా వచ్చింది. కానీ టేస్ట్ చేస్తే తెలుస్తుంది కదా ఎలా ఉంటుందో. Yeah, it's now tasting time.
సేమ్ జున్ను ఎలా ఉంటుందో same as tease.
Trust me, చాలా బాగా వచ్చింది. సేమ్ నాకు ఆ జున్ను తిన్న ఫీలింగే ఉందన్నమాట. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే తెలుసు కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.